మేడ్చల్ జిల్లాలోని షామీర్పేట మండలంలో అలియాబాద్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి పరిశీలించారు. పేదలకు 6 గ్యారంటీలు ప్రజలకు చేరే విధంగా పర్యవేక్షణ జరుగుతుందా లేదా, ప్రభుత్వం చేపడుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమం ప్రజలందరికీ చేరే దిశగా ఉండాలన్నారు. ముఖ్యమంత్రి చేస్తున్న కార్యక్రమాన్ని ప్రజలందరూ ప్రభుత్వానికి సహకరించి ముందుకు సాగాలని మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం అభ్యర్థి congress పార్టీ మేడ్చల్ నియోజకవర్గం అభ్యర్థి తోటకూర వజ్రేష్ యాదవ్, congress పార్టీ అధ్యక్షుడు వైఎస్ గౌడ్ 3, చింతలపల్లి అధ్యక్షుడు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, సీనియర్ నాయకుడు లక్ష్మారెడ్డి, కంఠం కృష్ణారెడ్డి, వెంకటేష్, సంజీవారెడ్డి, సుధాకర్ రెడ్డి, అధికారులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అలియాబాదు అదేవిధంగా కొల్సూరు గ్రామాన్ని పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థి వజ్రేష్ యాదవ్ గారు మరి మిగతా పెద్దలంతా కూడా పర్యవేక్షించి ప్రభుత్వ అధికారులు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, మరి ప్రజల దగ్గర స్పందన ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు, అధికారులు సేకరించి అన్నీ కూడా డేటా ఫిలప్ చేస్తున్నారా లేదా అని ఆలోచన మేరకు ప్రవేశించినాం. రాష్ట్ర ప్రభుత్వం ఏ నమ్మకంతో విశ్వాసంతో ప్రజల దగ్గరికి ప్రజాపాలన తోలిందో అదే విశ్వాసంతో ప్రజలకు ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఏర్పడ్డది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమంలో భాగం పంచుకొని మా అవసరాలు తీర్చుకోవటానికి మనమంతా ముందుండాలనే ఆలోచనతో ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం రాబోయే 100 రోజుల్లో పూర్తి చేసుకొని మరి కావలసినటువంటి అవసరాలు తీర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుంటుంది. బడ్జెట్ సెషన్ అయిన తర్వాత ప్రతిదీ కూడా మన ప్రజలకు చేరవేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ.
ఈ ప్రాంతం రావడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు revanth reddy గారు తీసుకున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఫస్ట్ పేదవాళ్లకు 10 సంవత్సరాల నుంచి పేదవాళ్ళ దగ్గరికి ప్రభుత్వం రాలే. ఈరోజు పేదలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వమే ఆఫీసర్లే వచ్చి అప్లికేషన్స్ తీసుకొని ఏవైతే వాళ్ళకు ఏవైతే కావాలో, రేషన్ కార్డు కావాలి, లేకుంటే మా 6 గ్యారంటీలు అయితే ఏవైతే సూత్రాలు ఉన్నాయో అన్నీ కూడా కావాలని అప్లికేషన్ పెట్టుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఫస్ట్ విడత పేద ప్రజలకు ఇవ్వాలని మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మేము తీసుకున్నాక ఫస్ట్గా 2 గ్యారంటీలు నెరవేర్చి ఇక మూడో గ్యారంటీలు 4, 5, 6 ఆ గ్యారంటీలు కూడా అప్లికేషన్ ద్వారా తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా నెరవేరుస్తాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళకు ముందుగా చేయాల్సిందిగా మా వాళ్ళందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం.